చూడండి రైతు మిత్రులారా, మనకు ఉన్నటువంటి 1 ఎకరం భూమిలో పసుపు పంట వేయడం జరిగినది. ఇక్కడ యారా తేరా క్రిస్టా కే అనే ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇది 1 కిలో ప్యాకెట్ రైతు మిత్రులారా. ఇది పసుపులో మనం ఇప్పుడు స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇక్కడ యారా తేరా క్రిస్టా కే అంటే పొటాషియం నైట్రేట్ 13-0-45 రూపంలో ఉంటుంది రైతు మిత్రులారా. ఇక్కడ నైట్రోజన్ అంటే యూరియా రూపంలో నైట్రోజన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ యూరియా వచ్చేసి 13%, తర్వాత పొటాష్ వచ్చేసి ఇక్కడ 45%గా ఉంటుంది. మనకు పసుపు కావాల్సినటువంటి నత్రజని అదేవిధంగా పొటాష్ను ఈ యారా తేరా క్రిస్టాకే రూపంలో అందించడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇది చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఒక నల్లటి బకెట్ తీసుకున్నాను. ఈ చిన్న బకెట్లో వచ్చేసి యారా తేరా క్రిస్టాకే ప్యాకెట్ 1 కిలోను దీంట్లో పోసాను. ఇది మన చక్కెర లాగా ఉంది రైతు మిత్రులారా. ఇక్కడ మనకు ఒక స్ప్రే పంప్ అంటే మనం ఒక ఎకరానికి 8 నుండి 10 స్ప్రే పంపులు చేయాలి కాబట్టి ఇక్కడ వేరొక బకెట్లో నీళ్లు తీసుకొని ఆ నీటిని ఈ చిన్న బకెట్లో ఉన్న క్రిస్టకేలోనికి నేను ఒక బుర్ర సాయంతో పోయడం జరిగినది. ఇక్కడ 8 బుర్రలు పోయడం జరిగినది రైతు మిత్రులారా. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాటరు మరియు క్రిస్టాకే అనేది రెండు మిక్స్ కావాలి కాబట్టి ఇది కొద్దిగా చక్కెర లాగుంది, కరగడానికి కొద్దిగా సమయం పడుతుంది కాబట్టి నేను నా చేతిని ఆ చిన్న బకెట్లో వేసి దాన్ని షేక్ చేసి తర్వాత కరిగే విధంగా చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, మన యూట్యూబ్ ఛానల్ మన వ్యవసాయం రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి రైతు మిత్రులారా, మనకు పొటాష్ అనేది చాలా ఇంపార్టెంట్. చీడపీడలను కూడా దూరం చేస్తుంది. అదేవిధంగా పంట అనేది వెయిట్ అంటే అధిక వెయిట్ రావడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. పంట అనేది వెయిట్ రావడానికి ఈ పొటాష్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మీరు ఎంఓపి కూడా చేసుకోవచ్చు. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది బస్తా ఉంటుంది, 50 కిలోల బస్తా. ఆ 50 కిలోల బస్తా ఎంత పనిచేస్తుందో ఇది కూడా యారా తేరా క్రిస్టాకే 13-0-45 కూడా అదే పని చేయడం జరుగుతుంది. దాని యొక్క ఖర్చు చాలా అధికంగా ఉంటుంది, అంటే 1700 అలా ఉంటుంది. ఆ ఖర్చును మనం తగ్గించుకోవడానికి కొరకు ఇక్కడ యారా తేరా క్రిస్టాకే అనేది తీసుకురావడం జరిగింది. ఇది ఒక ఎకరానికి మనం ఒకసారి స్ప్రే చేసుకోవాలా. ఈ ఒక్క ఎకరానికి ఒక్కసారికి మనము 1 కేజీ స్ప్రే చేసుకోబడుతుంది. ఇలా కనీసం ఒక 2 లేదా 3 సార్లు చేసుకోండి.
ఇది చాలా బాగా పనిచేస్తుంది రైతు మిత్రులరా. చూడండి రైతు మిత్రులారా, ఈ విధంగా 8 మనం బుర్రలు కలుపుకున్న తర్వాత ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనం ఒక బుర్రెడు చొప్పున పోసుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి స్ప్రే పంపులో మనం ఒక బుర్రెడు ఈ యారా తేరా క్రిస్టాకే పొటాషియం నైట్రేట్ను పోయడం జరిగినది. తర్వాత ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నటువంటి మరొక బకెట్ను తీసుకొని ఈ వేరొక బకెట్ సహాయంతో ఈ స్ప్రేయర్ పంపులో నేను వాటర్ను పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, మన యూట్యూబ్ ఛానల్, మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్. తర్వాత ఈ విధంగా మనము పంటలో ఒక ఎకరం పంటలో దీన్ని స్ప్రే చేసుకుంటున్నాం. 8 పంపులు స్ప్రే చేసుకోవాలి రైతు మిత్రులారా. ఈ పొటాషియం నైట్రేట్ అనేది